అంగన్వాడీలకు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన 18,000 సాలరీ ఇప్పటికీ రాకపోగా ఒక్క రూపాయి కూడా పెంచలేదు. మేము అడుగుతున్న సాలరీ 26,000 వెంటనే ఇవ్వాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్క గారు మీ చెత్త రాజకీయాలు ఆపి జర మమ్మల్ని గుర్తించి న్యాయం చేయండి అంటూ అంగన్వాడీ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
మా మేనిఫెస్టోలో పెట్టిన విధంగా అంగన్వాడీలకు 18,000 సాలరీ ఒప్పుకున్నాం. అది తప్పకుండా మా చైర్మన్ గారు ఇక్కడే ఉన్నారు, మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గారు ఒప్పుకున్న ప్రకారం చేయడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం.
సాప కింద నీరులాగా మీరు చేస్తాండ్రేమో కానీ ఇది మీకు పద్ధతి కాదు. ఈ ప్రభుత్వానికి పద్ధతి, న్యాయం అసలు ఏ మాత్రం కూడా ఏమీ లేదు మీకు.
సిగ్గు చేర ఉంటే చేసుకో.
కొద్దిగా మమ్మల్ని గుర్తించండి. కడుపు నిండా బువ్వ పెట్టమని అడిగితే తరిమి తరిమి కొడతాండ్రు. ఇది ఎంతవరకైనా న్యాయం ఉందా, పద్ధతి ఉందా? దిగిపోతే మా జీతంలో సగం పెన్షన్ మాకు ఇయ్యాలి, మాకు 26,000 జీతం కావాలి. మీరు మేనిఫెస్టోలో పెట్టాడు 18,000 కాదు, అసలు 18,000గా మీ ముఖానికి అసలు ఏం పెంచలే ఇంతవరకు. మాకు 26,000 జీతం ఇవ్వండి. మా చదువుని, మా పరువుని మేము సమాజంలో కలిసిపోయి పనిచేసేటోళ్ళం. మమ్మల్ని గుర్తించండి, చెత్త రాజకీయాలు చేయబాకండి. రేవంత్ రెడ్డి గారు, మంత్రి సీతక్క గారు, మీకు నమస్కారం. మీ రాజకీయం అంతా పక్కన పెట్టి మమ్మల్ని గుర్తించండి.